భూమి శరత్చంద్ర గారి కూతురు అని చెప్పి జడ్జి గారు తీర్పునిస్తూ, భూమి ఆయన సొంత కూతురు కాబట్టి ఆస్తి కోసం ఆయనను చంపాల్సిన అవసరం భూమికి లేదు కాబట్టి తనని నిర్దోషిగా విడుదల చేస్తున్నామని చెప్పి జడ్జి గారు అనగానే మీరా, శారద, గగన్ వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. భూమి శారదని హత్తుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరోపక్క మీరా కూడా చెర్రీ భూమి ఫోటో చూడడం గమనించి ఒకవేళ భూమి తన మేనకోడలైతే చెర్రీకిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇస్తుంది. ఇక అలాగే భూమి నిర్దోషిగా విడుదలయ్యి శరత్చంద్ర కూతురని కోర్టులో తేలడంతో మీరా ఎంతగానో ఆనందపడిపోతూ భూమిని దగ్గరికి తీసుకుంటుంది. తర్వాత మీరా భూమితో, అమ్మ భూమి, ఈ రోజు నుండి నువ్వు ఎవరింట్లో ఉండాల్సిన అవసరం లేదు, పదమ్మ మన ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శారద అమ్మ భూమి రామ్మ వెళ్దామని చెప్పి భూమి చెయ్యి పట్టుకుంటుంది. అలా మీరా ఒక చెయ్యి పట్టుకుంటే శారద ఒక చెయ్యి పట్టుకుంటుంది. మరి ఇంతకీ భూమి ఎటువైపు వెళ్తుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.